నమస్తే, welcome to Sasi home talks. Hara Hara Mahadeva Shambho Shankara. ప్రతి ఒక్కరూ నిన్న కార్తీక పౌర్ణమిని చాలా ఆనందంగా, ఉత్సాహంగా, కనుల పండుగగా జరుపుకొని ఉంటారు. ప్రతి ఒక్కరూ జరుపుకునే చాలా పెద్ద పండుగ, వెన్నెల పండుగ, అమ్మవారికి చేసుకునే పండుగ, ఆ శంకరునికి చేసుకునే పండుగ, విష్ణుమూర్తికి చేసుకునే పండుగ, అన్ని విధాలుగా మంచిని కలుగజేసే అతి ముఖ్యమైన పండుగలలో కార్తీక పౌర్ణమి ఒకటి అని చెబుతాం కదా. నేను కార్తీక పౌర్ణమి రోజు త్రికార్తీ వ్రతాన్ని చేసుకున్నానండి. త్రికార్తీ వ్రతము 3 సంవత్సరాలు చేసుకుంటారు. సంవత్సరంలో 3 సార్లు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ త్రికార్తీ వ్రతాన్ని కార్తీక పౌర్ణమి రోజు, శివరాత్రి రోజు, మకర సంక్రాంతి రోజు జరుపుకుంటారు. ఇది ఒక నోము లాంటిది. 3 సంవత్సరాలు చేసుకోవాలి. ఏ సంవత్సరమైనా సరే మనము ఉద్యాపన చేసుకోవచ్చు. మొదటి సంవత్సరం, మధ్య సంవత్సరం, అంత్యము. 3 సంవత్సరాల్లో ఎప్పుడైనా కూడా మనము ఉద్యాపన చేసుకోవచ్చు. ఇది మా అత్తగారు చెప్పారు ఈ వ్రతం గురించి. నేను పోయిన సంవత్సరము మొదలు పెట్టాను. ముఖ్యంగా పౌర్ణమి రోజు ఉదయం కానీ రాత్రి కానీ చేసుకోవచ్చు. రాత్రి చేసుకోదలుచుకుంటే ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి రాత్రి ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ఉపవాసం చెయ్యలేని పక్షంలో ఉదయం భోంచేసి మరి సాయంత్రము స్నానం చేసి మరి పూజ చేసుకోవచ్చు. సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన వ్రతం. ఈ వ్రతానికి ఒక ప్రత్యేకత ఉందండి. 366 ఒత్తులని కట్టగా చేసి వెలిగించి ఆ స్వామి రూపంగా తలచి ఆయన్నే శివునిగా తలచి మనము షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవాలి. నెయ్యిలో తడిపి ఆ 366 ఒత్తుల్ని, ఆ ఒత్తుల్ని వెలిగించిన తర్వాత మనము ప్రమిద నిండేట్టుగా, ఒలికిపోయేట్టుగా నెయ్యి వెయ్యాలి. అప్పుడే వ్రతానికి ఫలితం వస్తుంది అని చెబుతారు. ఎంత నెయ్యి ఒలుకుతే అంత మనకు ఫలితము మెండుగా ఉంటుంది అని మా అత్తగారు చెప్పారు. మా అత్తగారు ఈ వ్రతాన్ని నాకు చెప్పారు. నాగమణి అత్తగారు చెప్పారు. మా అత్తగారికి తోడికోడలు. పుణ్యమంతా అత్తగారిదే అని చెప్తాను నేను. అంటే మనకు తెలియని విషయాలు పెద్దవాళ్ళు ద్వారా తెలుసుకొని మనము అవలంబిస్తే చాలా మంచిది. మనము క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో తప్పు పోకుండా మనము వ్రతాన్ని అయినా ఏదైనా మంచి విషయాలను చేస్తూ ఉంటాం కదా. అలా మనం నెయ్యి వేసినప్పుడు ప్రమిదలోంచి ఒలికి పోవాలి. అందుకనే నేను కింద ఇంకొక ప్రమిద పెట్టాను, దాని కింద ఒక ప్లేట్ పెట్టాను, దాని కింద ఒక చెక్క లాంటిది పెట్టాను. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. దేదీప్యమానంగా స్వామి వెలిగిపోతారనమాట. మనము పూజ చేసుకునేప్పుడు షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవాలి. మొదట గణపతికి పూజ చేసిన తర్వాత సాంబ సదాశివుడికి పూజ చేసుకోవాలి. పూజకు కావాల్సిన సామాగ్రి అంతా మనము దగ్గర ఉంచుకోవాలి. ఏ వస్తువును కూడా మర్చిపోకుండా మనము దగ్గర ఉంచుకొని పూజ చేసుకుంటే పూజ ప్రశాంతంగా జరుగుతుంది. పూజకు కావాల్సినవన్నీ మొదలుపెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, కర్పూరము, అగరబత్తి, అగరబత్తి స్టాండు, అగ్గిపెట్టె, దీపపు కుందులు, వత్తులు, నెయ్యి, పువ్వులు, కొబ్బరికాయ కొట్టడానికి ఒక గుండ్రాయి లాంటిది, ఆ తర్వాత పాత్ర, పంచపాత్రలు, నైవేద్యం పెట్టడానికి ఆ ప్లేట్స్ వగైరా, ఇలా అన్నీ మనం దగ్గర ఉంచుకుని స్వామికి మనము పూజ చేసుకోవాలి. నేను ఈరోజు మా బాల్కనీలో తులసి కోట ఉంది, అక్కడ చేసుకుంటున్నానండి. ఇంట్లో కూడా చేసుకోవచ్చు, హాలు పెద్దగా ఉంటే, ఎందుకంటే ఈ వత్తి చాలా దేదీప్యమానంగా వెలుగుతుంది. దాన్ని బట్టి మనము ఎక్కడ చేసుకోవాలి ఈ వ్రతాన్ని అనేసి మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా పూర్వకాలంలో పెరట్లో తులసి కోట ఉండేది. అక్కడ హాయిగా వెన్నెల చూసుకుంటూ మనము ఈ వ్రతాన్ని ఏర్పరచుకొని, ఈ వ్రతానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకొని మనము కార్తీక పౌర్ణమి రోజు నిండు పున్నమిలో మనం ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. చూడండి, దేదీప్యమానంగా ఇంకా వెలుగు వస్తోందనమాట. నాకైతే ఆ వెలుగులో సదాశివుడు కనిపించాడండి. అంత శ్రద్ధగా అంత భక్తితో చేసుకుంటాము. ఉద్యాపన ఎలా చేసుకోవాలి అనేసి పార్వతీదేవి కథలో సదాశివుణ్ణి అడుగుతుంది. 3 సంవత్సరాలు చేసుకున్నప్పుడు ఆదిలో కానీ మధ్యలో కానీ అంత్యంలో కానీ మనము ఉద్యాపన చేసుకోవాలి. ఆ రోజు యథావిధిగా పూజ చేసుకొని త్రికార్తీ వ్రతాన్ని ఆచరించి మనకు శక్తానుసారంగా ప్రమిదలో బంగారు వత్తిని పెట్టి వెలిగించి కాంస్య పాత్రలో పెట్టి బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణునికి అన్న సంతర్పణ చేసి దానము ఇవ్వవలసి ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో దీపదానానికి చాలా విశిష్టత ఉందండి.
అన్ని దానాలలోకెల్లా శ్రేష్టమైనది దీపదానం అని చెప్తారు. అన్ని దానాలని దీపదానాన్ని పక్కన పక్కన ఉంచితే దీపదానానికి ప్రత్యేకంగా మొగ్గు చూపుతుంది అని పురాణాలు చెబుతాయి. ఎందుకు అంటే మనకు ముఖ్యంగా దీపము జ్ఞానాన్ని ఇస్తుంది. అయితే మనుషులలో, మానవుల్లో ఉండే చీకట్లనన్నిటినీ పోగొట్టేది దీపము. అంటే చీకటంటే కేవలం చీకటే కాదండి, మనలో ఉండే అజ్ఞానం అనే చీకటి, అనారోగ్యం అనే చీకటి, కోపం అనే చీకటి, ఇలా చాలా రకాలైన జాడ్యాలు ఉంటాయి కదా, అవన్నిటినీ పోగొట్టి జ్ఞానాన్ని ఇచ్చేది దీపం అన్నమాట. అందుకే విశిష్టంగా కార్తీక మాసంలో ఏకాదశి నాడు కానీ, చిలుకు ద్వాదశి నాడు కానీ, పౌర్ణమి రోజు కానీ, కార్తీక మాసంలో ఏ రోజైనా, కార్తీక సోమవారం అయినా కార్తీక మాసంలో దీపదానం చేస్తే చాలా మంచిది అని మనకు పెద్దలు పురాణాలు చెబుతాయి. ఇంకా నా పూజ కూడా అయిపోయిందండి. నేను పులిహోర, పాయసము, పెరుగన్నము ఈరోజు స్వామివారికి నైవేద్యంగా పెట్టాను. ఆ తర్వాత ఇంకా పూజ ముగించాక కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని 365 ఒత్తులు వెలిగించేసి రావాలి అనేసి నేను గుడికి వెళ్ళానండి. మేము మణికొండలో ఉంటాము. మణికొండ శివాలయం చాలా ప్రముఖమైన దేవాలయాల్లో ఒకటి. అక్కడ వెళితే వేల సంఖ్యలో జనాలు ఉన్నారండి. ఇంకా అసలే వెన్నెలకు ఒక ప్రత్యేకత ఉంటుందండి. వెన్నెల ప్రతి ఒక్కరికి సమానంగా వెలుగునిస్తుంది, ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ లేకుండా. అందుకే వెన్నెలను అందరూ ఇష్టపడతారేమో అని అనిపిస్తుందండి. చూడండి, శివాలయము ఇసుక వేస్తే రాలనంత జనము, కాలు కూడా పెట్టలేనంత స్థలం లేకుండా ఉందండి. అంటే కనీసం అంటే 1,00,000 దీపాలు వెలిగించుంటారు. ఎంత జనమో, ఆ జనంలో నేను వెలిగించగలనా లేదా అనేసి నాకు సందేహం కలిగింది. అలాగే వెతుక్కుంటూ వెళ్ళాను. నాకు నవగ్రహాల దగ్గర ఆ స్వామి నన్ను కరుణించాడు. అక్కడ 365 ఒత్తులు వెలిగించడానికి నాకు అవకాశం కలిగింది. చాలా ఆనందం వేసింది. స్వామిని దర్శించుకొని శివుడు కూడా కనిపిస్తాడో లేదో నాకు అని సందేహం కలిగింది. శివుణ్ణి దర్శించుకొని, రేణుకా ఎల్లమ్మ అమ్మవారి గుడి ఉంది, అమ్మవారిని దర్శించుకొని, అయ్యప్ప స్వామిని దర్శించుకొని, కార్తీక మాసంలో దర్శనం చేసుకొని హాయిగా ఇంటికి వచ్చానండి.
మీకందరికీ కూడా ఈ కార్తీక మాసంలో మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని, మీరు అనుకున్న కార్యం నెరవేరుతుందని ఆకాంక్షిస్తూ ఉంటాను. మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.